గత కొన్ని నెలలుగా మెగా ఫ్యామిలీలో ఒకటి తర్వాత ఒకటి శుభవార్తలు అయితే వస్తూనే ఉన్నాయి. అయితే మెగా కుటుంబంలో వరుసగా శుభవార్తలు వింటూనే ఉన్నాం. మొదటిగా ఆర్ఆర్ఆర్ సినిమాకు ఆస్కార్ అవార్డు రావడం, ఆ తర్వాత రామ్ చరణ్ తేజకు అత్యద్భుతమైన ఎన్నో రకాల గొప్ప ఘనతలు రావడం, ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇక తాజాగా జనసేన పార్టీ అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అసెంబ్లీలోకి అడుగు పెడుతున్నాడు తన 21 మంది సైన్యంతో. ఇక ఒక తర్వాత ఒకటి ఇలాగ రావడంతో ఇప్పుడు మెగా కుటుంబం అంతా కూడా ఉపాసనకు పుట్టిన క్లీంకార గురించి అనుకుంటున్నారు. క్లీంకార పుట్టిన కొన్ని నెలల్లోనే మొత్తం మెగా ఫ్యామిలీలో ఒకటి తర్వాత ఒకటి శుభవార్తలు అందుకుంటున్నారు. ఇదంతా కూడా ఉపాసన రామ్ చరణ్ల బిడ్డ ఒక అదృష్టమేనని అంటున్నారు. అయితే ఆ బిడ్డ పుట్టిన వేళ విశేషం ఇంత అత్యద్భుతమైన యోగం కలిసి వస్తోందని పేర్కొంటున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.